Audio Jungle. Audio Jungle.
ఎవరు అతికేయమన్నారు?
నేను అతికిలేదు అంకుల్.
ఎవరు అతికేయమన్నారు అయ్యా?
అన్న ఈ నాయి కాదు.
చిన్న చెప్పమ్మా ఇటు. ఎవరు అతికేయమన్నారు అయ్యా? ఎవరు అతికేయమంది?
పార్టీ గారు.
వైసీపీ పార్టీ వాళ్ళ? ఇందాక వైఆర్ అబ్బాయి సచివాలయం అని చెప్పారా? సచివాలయం అతికిమని చెప్పారు ఇందాక.
అదే వాళ్ళ తరఫున.
వాళ్ళ తరపున సచివాలయం అతికిమన్నారా? ఏ సచివాలయం?
ఏమో చెప్పాల, వాళ్ళు ఇంటికి వచ్చి చెప్పారు.
మీ ఇంటికి వచ్చి చెప్పారా? ఎంత ఇస్తున్నారు రోజుకి? ఎవరైనా అతికిస్తున్నారా? స్టిక్కర్లు ఎవరు అతికిమన్నారమ్మా?
నేను కాదు, నేను అతికిలేదు.
మా ఇంటికాడ ఒక అంకుల్ చెప్పారు.
ఎవరు?
మా ఇంటి దగ్గర ఒక అంకుల్ పంపించిన ఆ సెల్లో నెంబర్ ఉంది, ఫోన్ చేస్తున్నా.
ఎవరు? అతని పేరేం పేరు? సచివాలయంలో అతికిమన్నారా?
ఆహా, ఇంటికాడ నుంచి పంపించారు అక్కడ.
ఎవరు అతని పేరేం పేరు?
ఆయన పేరు తెలీదు అంకుల్.
తెలియకుండా మీరు ఎట్లా తీస్తున్నారు?
వాళ్ళు పంపించారు, మేము వచ్చాము అంకుల్.
ఏం పేరు మీ పేరు?
మున్ని
నేనా? ఎక్కడ మీరు ఉండేది? ఎంత ఇస్తున్నారు
మా మేము ఊరికనే వచ్చాం.
అతికించినందుకు ఇవిరా?
మేము ఆ అంకుల్ బదులు అర్పిస్తున్నాం వచ్చి.
కరెక్టేనమ్మా, మీరు అతికించినందుకు ఎంత ఇస్తారు కదా రోజుకి.
మాకేం ఇవ్వట్లేదు, మేము ఇవాళ వచ్చింది.
మిగతా వాళ్ళు ఏడున్నారు?
మిగతా వాళ్ళు అటు సైడ్.